అందరికీ నమస్కారం. కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో ప్రధాన కూడళ్లలో ప్రజల సౌకర్యార్థం చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి పాలకవర్గానికి, మున్సిపాలిటీ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Post office centre, bus stand centre, three town centre, old bus depot centre, ఏదైతే సింగరేణి ఆసుపత్రి ఏరియా, రామవరం ఇలాంటి ప్రధాన కూడళ్లలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే ప్రజలకు ఉపయోగంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. బయట వాటర్ కొనుక్కోలేని పరిస్థితుల్లో ప్రజలు నెట్టివేయబడతా ఉన్నారు. జిల్లా కేంద్రం కనుక దూర ప్రాంతాల నుండి నిత్యం ప్రజలు రాకపోకలు జరుగుతూ ఉంటాయి, నిత్యం పట్టణాలు పట్టణానికి వచ్చిపోతున్నారు. కాబట్టి వాళ్ళ సౌకర్యార్థం చలివేంద్రాలు అందుబాటులో పెట్టడం వల్ల ఎంతో ఉపయోగం జరుగుద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, ఎండాకాలం రాష్ట్రంలోనే భద్రాద్రి జిల్లాలో ఎండలు మండిపోతాయి. మరి దీన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారానో లేకపోతే మున్సిపాలిటీ తన బాధ్యతగా భావించి అది అవసరం చలివేంద్రాలు తక్షణం ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.